Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ కుటుంబ జీవితాల్లో, మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ సులభంగా జరగాలని, అనంత విశ్వశక్తి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను ఒక విశ్వ గురువుగా. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, జూన్ నెల పదిహేనో తారీఖున హైదరాబాద్ లో జూన్ పదిహేను సండే ఉదయం నుంచి సాయంత్రం వరకు స్పెషల్ రిచ్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. ఇంకా ఎవరైనా ఎన్రోల్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, కోటీశ్వర్లు కావాలి, నా లైఫ్ మారాలి, ఈ అప్పుల నుంచి బయటపడాలి, మానసిక వేదల నుంచి అన్నిటి నుంచి బయటపడాలనే కాంక్ష, కోరిక, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఎన్రోల్ చేసుకోండి. అలాగే విజయవాడలో జూన్ ఇరవై రెండో తారీఖు సండే మనం ధనవంతుల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. విజయవాడ సరౌండింగ్ లో దగ్గరగా ఉన్నవాడు, క్లాస్ కి రావాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాడు అది విజయవాడ క్లాస్ కి సపరేట్ గా ఆ సరౌండింగ్ లో ఉన్నవాడు బుక్ చేసుకోండి. ఆ తర్వాత మనం పర్సనల్ క్లాసెస్, అలాగే one to one classes, Zoom classes, online classes, offline classes కూడా కండక్ట్ చేస్తున్నాం. డైరెక్ట్ గా రావాలి ఫ్యామిలీ అనుకున్నవాడు, లేకపోతే మ్యారేజ్ కోసం, ఇంకా పర్సనల్ గా అనేక సమస్యలతో సతమతం ఉన్నప్పుడు దేనికైనా సరే ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మనకి మంచి రోజులు వచ్చాయి, శుభ సంకేతాలు అంటే ఇంకా మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి. ఎన్నాళ్ళు ఈ బాధలు పడాలి, ఈ డబ్బు లేకుండా మానసికంగా ఆరోగ్యకరంగా జీవించడానికి, ఈ డబ్బు లేకుండా డబ్బు వచ్చేలాగా బాధలు పడుతున్నాం, ఆర్థికంగా ఆరోగ్యం కూడా సరిగా ఉండట్లేదు, మనసు సరిగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు, ఏ పని మీద కూడా ఏదనుకున్నా జరగట్లేదు. ఇవన్నీ మారిపోయి ఒక మంచి జీవితం, మంచి రోజులు మాకు వస్తాయా, అసలు ఉంటాయా మంచి రోజులు, ఆ విశ్వశక్తి దేవుడు ఎవరైనా కరుణిస్తాడా, మాకెప్పుడు మంచి రోజులు వస్తాయని చాలా మంది అడుగుతూ ఉంటారు. సార్ మాకు ఇక మంచి రోజులు రావా, ఈ బాధలు పడుతూనే ఉండాలా, ఏ పని కావట్లేదు, ఆ ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు. మంచి రోజులు రావాలి అంటే మీరు మారాలి ఫస్ట్. మీరేం చేస్తున్నారు? మాకు మంచి రోజులు రావా, ఇంకా వచ్చేది లేదా, ఈ బాధలు ఇలా వెళ్ళదీస్తూనే ఉండాలా అని మాట్లాడుతున్నారు కదా. మీరు ఆ మాటలు స్టాప్ చేయాలి ఫస్ట్. మంచి రోజులు రావటానికి మంచిని మీరు ఆహ్వానించాలి. మీరు ఒక చీఫ్ గెస్ట్ ని ఆహ్వానిస్తానికి ఆ పువ్వులు, ఒక గురువుని సన్మానం చేయటానికి క్లాస్కి వచ్చేటప్పుడు ఆ పువ్వులతో మీరు స్వాగతం పలుకుతారు. ఒక రిచ్ పర్సన్ మీకు బాగా కావాల్సిన వ్యక్తినో మీ ఇంటికో లేదా ఫంక్షన్ లో కలిసినప్పుడు, లేకపోతే అతన్ని సన్మానించేటప్పుడు ఎలా సన్మానిస్తారు? చాలా ప్రేమతో, చిరునవ్వుతో, హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్తూ, లేకపోతే నమస్కారాలు చేస్తూ గురువు అయితే ఆ పువ్వులతో దండలతో సన్మానం చేస్తూ ఆహ్వానిస్తారు. మరి మీరు మీ జీవితం మారటానికి మిమ్మల్ని మీరు సన్మానించుకుంటున్నారా? అలా పువ్వులతో సంతోషంతో అన్నీ కలిగి ఉన్నాను నేను అని ఆహ్వానిస్తున్నారా? లేదు. ప్రతిరోజు చేసే మిస్టేక్స్ మీరేం చేస్తున్నారు? నెంబర్ వన్, నా దగ్గర డబ్బు లేదు, చాలా కష్టాలు అనుభవిస్తున్నామని చెప్పి ఫ్రెండ్కో చుట్టాలకో ఎవరికో ఫోన్ చేసి మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని ఏకరువు పెడతారు. అవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? విశ్వంలోకి వెళ్తున్నాయి. ఓహో, నువ్వు రోజు ఇలా ఫోన్లు చేసి అందరికీ నేను చాలా కష్టాల్లో ఉన్నానని చెప్తూనే ఉండాలా? తదాస్తు, అనుభవించు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఒక మూస పద్ధతిలో నెగటివ్స్ ని రిలీజ్ చేస్తూ రోజంతా నా జీవితం బాగుండాలి అని అంటే ఎందుకు బాగుంటుంది? అస్సలు బాగోదు. మీరు మారకుండా, మీ ఆలోచనలు మార్చకుండా, మీ పనితీరు మార్చకుండా మీకు శుభ సూచికలు రావు, శుభం జరగదు. ఒక రైతు తన పొలాన్ని దున్నుకు దున్నకుండా ఇంకా అవన్నీ చేసి పెట్టుబడి పెట్టి ఆ కూలీలతో ఆ ఊడ్పు ఊడిపించి వరి నాట్లు నాటకుండా పంటను ఆశిస్తే ఎంత అవివేకమో, మీ లైఫ్ మారటానికి మీరు చేసే కార్యక్రమాలన్నీ పాజిటివ్ గా, నిజాయితీగా, హృదయపూర్వకంగా, త్రికరణ శుద్ధితో, ప్రేమతో మీరు అఫర్మేషన్ చెప్పట్లేదు, ఆ రకంగా మనీ మెడిటేషన్ చేయట్లేదు, విజువలైజేషన్ చేయట్లేదు. కుదిరినప్పుడు ఎప్పుడో నా మనసు ఏం బాగాలేదండి, అసలు నేను చేయలేకపోతున్నానని ఎక్కువగా అదే మాట్లాడుతున్నారు. మీరు చేయలేరు ఎప్పటికీ కూడా. ఎందుకని? నెగటివ్స్ కొండలాగా పెరిగిపోయింది. ఆ నెగిటివ్ని ఆకర్షి ఆకర్షిస్తూ కొండలాగా ఆ నెగిటివ్ మీద కూర్చుని దాని మీద పడుకుని దాని మీద మాట్లాడుతూ దాన్ని అనుభవిస్తూ నాకు మంచి రోజులు రావా అంటే ఎందుకు వస్తాయి? ఒక కంపు కొట్టే ప్లేస్ లో మనం నుంచున్నాం, ఆ దాని మీద పన్నీర్ జల్లిన స్ప్రెడ్ గా ఏదన్నా మనం సువాసన జల్లిన ఎంతసేపు ఉంటుంది? ఫ్యూ సెకండ్స్. ఆ తర్వాత మురికి వాసన వస్తుంది. ఎవరు మారాలి? సువాసనలు వచ్చే ప్లేస్ కి వెళ్లకుండా మురికి దగ్గర కూర్చుని ఆ మురికి గుంట దగ్గరే ఉంటూ ఉంటే బస్సు వెళ్తున్నా కారు వెళ్తున్నా మన మీద చెముతూ ఉంటుంది. ఆ ప్లేస్ మారాల్సిన బాధ్యత ఎవరిది? మనది. మనం ఎన్నుకోవాలి మంచి ప్లేస్, సరైన ప్లేస్ లో నేను ఉండాలి, సుగంధ సువాసనలు చాలా బ్యూటిఫుల్ గా ఉన్న ప్లేస్ లో నేను ఉండాలి అని మీరు మారకుండా, మీ మాటలు మార్చకుండా, మీ ఆలోచనలు మార్చకుండా, లోపల ఆ వేదన తీసేయకుండా, పాజిటివ్ గా మాట్లాడకుండా, మీ ఆత్మతో నాలోని అంతరాత్మ మహోన్నతమైన శక్తి నాను ఏదైతే అనుభవిస్తున్నానో దీన్ని నా నుంచి తీసేయవా ప్లీజ్, నువ్వు తీసేస్తావు, let it go చేస్తావు, thank you, I'm sorry, please forgive me, thank you, I love you అని ఇష్టంగా చెప్పట్లేదు. ఒక ఫ్రెండ్ లాగా, ఒక స్నేహితుడిలాగా మీరు ప్రేమించిన అబ్బాయినో అమ్మాయినో ఎంత ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తారు? అలా మీకోసం మీరు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. ఎవరి కోసమో మీ సమయాన్ని అంతా వృధా చేస్తున్నారు. మీకోసం ఏం కేటాయించారో లెక్కేసుకోండి. మీరు చాలా వెలకట్టలేని వ్యక్తి, విలువైన వ్యక్తి. అది మీరు గుర్తించినంత కాలం మీకు మంచి రోజులు రానే రావు. రాసి పెట్టుకోండి. మీరెవరు? ఒక దైవశక్తి మీలో ఉంది.
దానికి దయ్యాన్ని చూపిస్తూ, నెగిటివ్ చూపిస్తూ, భయపడిపోతూ, వణికిపోతూ, నాకంత శక్తి లేదు, వాళ్ళంటే తెలివిగలవాళ్ళు అంటూ వేరెవరి గురించో మాట్లాడుతూ మిమ్మల్ని కించపరుచుకుంటూ మీకు మీరే ద్రోహం చేసుకుంటున్న సంగతి మీరు గుర్తించట్లేదు. డియర్ ఫ్రెండ్స్, ఇంత కఠినంగా కొన్ని ఉపయోగించాల్సిన పరిస్థితులు ఎందుకుంటాయంటే అలా చూకుమని తగిలి ఎక్కడో కొంచెం చేంజ్ అవుతారు. ఛీ, ఇలా ఎలా జీవిస్తున్నాను నేనని మార్పు రావటానికి కొన్ని వాక్యాలు ఉపయోగించాల్సి వస్తుంది. అంతేగాని వ్యక్తిగతంగా మనకి ఎవరి మీద కోపం ఉండదు, అందరిని ప్రేమిస్తాం, అందరికీ మంచి జరగాలని ఆశీర్వదిస్తాం. కానీ కొన్ని సమయాల్లో ఒక వ్యక్తి ఒక్కొక్క మాట ద్వారా చురుకుదనంతో, ఆవేశంతో, పౌరుషంతో చేంజ్ అవుతారు. అవును కదా, ఏంటి నాకే ఇదంతా ఆలోచిస్తే ఇబ్బందికరంగా ఉందని ఆ మార్పు కోసం కొన్ని వాక్యాలు వాడాల్సి వస్తుంది. ఎవరి మీద ద్వేషంతో కాదు, కోపంతో కాదు. మార్పు రానంత కాలం, సీరియస్నెస్ రానంత కాలం ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటారు. ఎందుకోసం మారాలి? వేరెవరికో మీరు పనిచేసి పెట్టట్లేదు, మరెవరి కోసం మీరు కాదు, మీకోసం, మీ ఆరోగ్యం కోసం, మీకు మనీ రావటం కోసం, మీరు యంగ్గా మారటం కోసం, ఒక గౌరవప్రదంగా ఈ ప్రపంచంలో జీవించటం కోసం. మీరు మారకుండా వాటిని ఆహ్వానిస్తూ వాటిలోనే జీవిస్తూ ఇంకా మంచి రోజులు నాకు ఎప్పుడు వస్తాయంటే ఎప్పటికీ రావు. మంచి రోజులు నువ్వే క్రియేట్ చేసుకోవాలి, నువ్వే విజువలైజేషన్ చేసుకోవాలి, నువ్వే అఫర్మేషన్ చేసుకోవాలి, నువ్వే నమ్మకంతో ప్రాణం పెట్టేయాలి. ఆ విశ్వశక్తిని మించిన శక్తి ప్రపంచంలో విశ్వలోకాల్లో ఎక్కడా లేదు. నీలోని దైవాత్మ అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది. నువ్వు ఏం కోరుకుంటే దాన్ని తీసుకొస్తుంది. నువ్వు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు నెరవేరుతాయి. ఆ ఎవరో అంటున్నారు సార్ అనుకుంటే వచ్చేస్తాయా? మరి భగవద్గీతలో ఎందుకు రాశారు? నువ్వేమని ఆలోచిస్తావో దాన్నే పొందుతావని రాసింది. ఇది ఎవరు తప్పు పట్టేది కాదు, లేకపోతే ఏదో కల్పించి చెప్పేది కాదు కదా. లా ఆఫ్ అట్రాక్షన్ చిన్నప్పటి నుంచి చాలా మందికి ఒక వస్తువు మీద మోజు పడినప్పుడు, అదేదో తినాలని ఇప్పుడు ఇంట్రెస్ట్ కలిగినప్పుడు, లేకపోతే వ్యక్తులను చుట్టాలని ఎవరు తలుసుకున్నప్పుడు సడన్ గా ఇంటి ముందు ప్రత్యక్షం అవుతుంది. ఇవన్నీ లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పటి నుంచో ఉంది, ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంది. దాన్ని నమ్మట్లేదు. ఎందుకు కారణం? నెగటివ్స్ నింపేసుకున్నాం, అక్కర్లేని చెత్తని ఇంటి నిండా పెట్టేసుకుంటాం. ప్రతి వస్తువు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేస్తాం. అది పనికొస్తా పనికిరాదా అనవసరం. ఇంటి నిండా చెత్త. ఇంట్లో కాసేపు కూర్చోవాలంటేనే ఒకరు ఎవరింటికన్నా మనం వెళ్ళినప్పుడు, అంటే మీకు వివరించి చెప్తున్నాను, ఒక సంపన్నుల ఇంటికి వాళ్ళు ఆహ్వానించి ప్రత్యేకంగా ఆ డేని బుక్ చేసుకున్న వాళ్ళు ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీ, అంటే ఒక విధంగా చెప్పాలంటే సూసైడ్ చేసుకునే స్టేజ్ లో ఉన్నారు. అంత డిప్రెషన్ లో మునిగిపోయి మొహాల్లో కళాకాంతి లేదు, ఏందో దిగాలుగా దీనంగా ఉన్నారు, ఏది కలిసి రావట్లేదు, అంతా కూడా రివర్స్ కొడుతుంది. సో అలా వాళ్ళు ఇన్వైట్ చేసి వాళ్ళు బుక్ చేసుకున్న డేని వెళ్ళినప్పుడు ఒక రెండు నిమిషాలు కూడా ఆ ఇంట్లో కూర్చోలేకపోయింది. కారణం ఏంటి? ఆ ఇంట్లో అంత నెగిటివ్ పెరిగిపోయింది. సో అంత రాంగ్ గా చేశారు మొత్తం అంతా కూడా.
అంతా కరెక్ట్ చేసి మళ్ళా దాన్ని ఎలా శుద్ధి చేయాలో చేపించి, ఎక్కడ ఏం ఉండకూడదో అన్ని తీపిచ్చి, ఏం చేయాలో అవన్నీ చేపించిన తర్వాత విత్ ఇన్ త్రీ డేస్ లో ఒక్కొక్కరు సంతోషంగా ఉండటం మొదలు పెట్టారు. ఆగిపోయింది రావటం మొదలు పెట్టారు. చాలా మంది కారణాలు తెలియదు. నెగిటివ్ శక్తులు ఉంటాయి, మన మైండ్ లో కూడా పెరిగిపోతాయి. చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా కొన్ని వినకూడని, అనకూడని, నమ్మకూడని నమ్మేసి అవి ఫ్రేమ్స్ కింద ఏర్పడి ఇప్పుడు మనకు డబ్బు రాకుండా, ఆరోగ్యాన్ని రానికుండా, ఏ పని పెట్టుకున్నా పూర్తి అవ్వకుండా, మంచి జాబ్ రానికుండా, మంచి లైఫ్ పార్ట్నర్ రానికుండా, మంచి ఫ్రెండ్స్ లేకుండా, ఏది ఆకర్షించలేని, మంచి రోజులను కూడా పొందలేని పరిస్థితిలో ఉంటారు. దీని కారణం చాలా మందికి తెలియదు. ఇవన్నీ ఉంటాయా? సైన్స్ అనేది ఎంతో ఎంత నిజమో నెగటివ్స్ కూడా అంతే నిజం. మనం తెలియకుండా నెగటివ్స్ ఆకర్షిస్తూ ఉంటాం. డియర్ ఫ్రెండ్స్, మీరు పాజిటివ్ గా పలకండి. దగ్గర దగ్గర తొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది వీడియోస్ ఉన్నాయి. వాటిల్లో ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. మీకు ఖాళీ కుదిరినప్పుడు క్లాస్కి రాలేని వాళ్ళు, క్లాస్కి ఇబ్బంది పడుతున్న వాళ్ళు, లాంగ్ లో ఉన్న వాళ్ళు ఒక్కొక్క వీడియోని ఖాళీగా ఉన్నప్పుడు చూడటం ద్వారా దాంట్లో విషయాలు వంట పట్టించుకున్నప్పుడు చాలా చేంజెస్ వస్తాయి మీరు నమ్మితేనే. సో ఎంతో అలసిపోయి ఉంటారు, మీరు మార్పు రావాలి. పాజిటివ్ పొద్దున్నే లేచి కృతజ్ఞతలు చెప్పండి, thank you చెప్పండి, హృదయపూర్వకంగా చెప్పండి. నెగిటివ్ పట్టి పీడేసి ఏం చెప్పనివ్వట్లేదా, కళ్ళుప్పు తీసుకుని ఒక అరగుప్పుడు దిష్టి తీసుకుని పడేసేసి మీ మదర్ చేత, నానమ్మ చేత, అమ్మమ్మ చేత, పెద్దవాళ్ళ చేత దిష్టి తీసుకుని పడేపిచ్చేసి మళ్ళీ అటువైపు వెళ్లకుండా ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకుని ఈ సుగంధ ద్రవ్యాలు మీ ఆత్మకి పోసుకుని మొహానికి బొట్టు పెట్టుకుని లేడీస్ అయితే సుగంధ ద్రవ్యాలు, దాంతో మీ ఫేస్ కొంచెం ఇంట్రెస్ట్ గా నవ్వు వస్తుంది. అంటే సంతోషం, ఆ సుగంధాలకి హ్యాపీనెస్ వస్తుంది. ఆ హ్యాపీనెస్ రప్పించి అప్పుడు మనం అఫర్మేషన్ చెప్పాలి, అప్పుడు మెడిటేషన్ చేయాలి, అప్పుడు విజువలైజేషన్ చేయాలి, కోరుకోవాలి. చిరాగ్గా ఒకలాగా డిప్రెషన్ లో ఉండి కోరుకుంటే పని కాదు, ఇంకా నెగిటివ్ ఎక్కువైపోదు. ఈ శరీరాన్ని రిలాక్స్ చేసేయాలి ఫస్ట్, చాలా ప్రశాంతంగా మార్చేసి చిరునవ్వును రప్పించుకుని అప్పుడు స్టార్ట్ చేయాలి. ఇంకేం కావాలి, ఎంత మనీ కావాలి, అది కలిగి ఉన్నట్టు. Thank you universe, ఈ రోజు నుంచి నా జీవితాల్లో వెలుగు నింపుతున్నావు. ఆ శుభ సందేశాలు, ఆ మిరాకిల్ రోజులు, మంచి రోజులు నాకు వచ్చినందుకు కృతజ్ఞతలు. అంటే మీకు మంచి రోజులు రావాలి అంటే మీరు మంచిగా ఆ వాటిని ఆహ్వానించాలి. ఈ రోజు నుంచి నా జీవితాల్లో, మా కుటుంబ జీవితాల్లో డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, ఏంజల్స్ రక్షణలో నన్ను నడిపిస్తున్న ఓ మహోన్నతమైన శక్తి నీకు నా కృతజ్ఞతలు అంటూ ప్రతి దానికి thank you చెప్పండి. అన్నిటిని ప్రేమించండి. మంచి రోజులు వస్తాయి. ఆ మంచి రోజులు వచ్చే ముందు ఎలా ఉంటాయి? మీ ఇంటి దగ్గర ఏదో ఒక ఆవరణలో చిన్న నల్ల చీమలు గుట్ల గుట్లగా కనిపిస్తాయి. కొద్దిసేపు ఏం చేయవాయి, మంచి సంకేతం. ఆ గూళ్ళు పెట్టుకుంటాయి పిచ్చుకలు. ఒక పురుగు మట్టితో గూడు పెడుతూ ఉంటుంది. ఒక కాకి ఎక్కువగా వచ్చి అరుస్తూ ఉంటుంది.
పిచ్చుకలు సౌండ్లు చేస్తూ ఉంటాయి. ఒక శుభవార్త వింటారు. ఎప్పుడు ఎవరో ఒక ఫోన్ చేసి మీకు ఒక శుభవార్త చెప్తారు. మీరు చాలా హ్యాపీగా మైండ్ అంతా కూడా చాలా సంతోషంగా ఉంటది. అనారోగ్యం తగ్గిపోయి ఆరోగ్యంగా మారుతారు. సడన్ గా చేంజెస్ వస్తాయి. అంటే మీరు ఏది విన్నా శుభవార్త వింటారు. ఒక శుభ సూచిక మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆహ్లాదకరంగా మైండ్ అంతా ఒక చిరునవ్వుతో హ్యాపీగా ఉంటుంది. సో ఇలాంటి విషయాలన్నీ మీకు గమనిస్తా ఉంటారు. సో ఏదో ఒక మనీ దొరుకుద్ది అనుకోకుండా రోడ్డు మీద. ఒక సీతాకోక చిలుకలు మీ చుట్టూ అదే పనికి వచ్చి తిరుగుతా ఉంటాయి, వాళ్తా ఉంటాయి. ప్రకృతి కూడా మీకు సహకరిస్తుంది. ఎందుకని ఒక విశ్వశక్తితో ఇవన్నీ అనుసంధానం అయి ఉన్నాయి. యూనివర్స్ అనుగ్రహంతో ఇవన్నీ పనిచేస్తాయి. అంటే విశ్వశక్తి మనల్ని బ్లెస్ చేస్తుంది, నీకున్నాను నేను అని తెలియచేసే సంకేతాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఆ చాలా హ్యాపీగా ఉంటుంది మనసంతా కూడా. ఏది అనుకుంటే అది త్వరగా జరిగిపోతుంది. శుభవార్తలు వింటారు. మనీ స్టక్ అయిపోయిన మనీ సడన్ గా వస్తుంది అనమాట. ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. మీరు విశ్వాసంతో, నమ్మకంతో, చాలా ప్రేమగా, హ్యాపీగా మీరు ఉన్నప్పుడు ఎప్పుడు thank you చెప్తూ వేరే విషయాలు పట్టించుకోకుండా మీ ప్రపంచాన్ని అందంగా మీరు సృష్టించుకోవటం మొదలు పెడుతూ తప్పులను ఒప్పుకొని క్షమాపణలు చెప్పేసి మీ హృదయానికి, మీలోని దైవశక్తికి చాలా ప్రేమను చూపించండి. మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో ఎప్పుడు సంతోషాలు వెల్లివిరియాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మరొకసారి మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.